Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. నాకు నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి అక్టోబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. Welcome ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఒక రెండు కేసుల్లో ఇద్దరు వ్యక్తులకి మరణశిక్షను విధించింది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం రంజాన్ పండగ మొదటి రోజున కువైట్లోని మైదాన్ హవల్లి ప్రాంతంలో కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు తొమ్మిది సంవత్సరముల చిన్నారిని కిడ్నాప్ చేసి తన అపార్ట్మెంట్లో అత్యాచారం చేసి దాని తర్వాత నగ్నంగా రోడ్డుపైన వదిలేయడం జరిగింది. దానిపైన అప్పట్లో కేసు నమోదు చేయడం జరిగింది. ఆ పౌరుని అదుపులో తీసుకున్నారు. దానిపైన సుదీర్ఘ విచారణ జరిపిన తర్వాత న్యాయస్థానం ప్రస్తుతానికి ఆ వ్యక్తికి ఉరిశిక్ష విధిస్తున్నట్లు తీర్పును విధించి విడుదల చేసింది. అలాగే అదే మొదటి రోజున, అంటే ఈ సంవత్సరం రంజాన్ పండుగ మొదటి రోజున జహ్రా గవర్నరేట్లోని ముత్లా ప్రాంతంలో కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు తన భార్యనే హత్య చేశాడు. అతను ముత్లాకి దగ్గరలో ఉన్నటువంటి ఒక ఎడారి ప్రాంతంలోకి భార్యను పిలిపించి ఆవిడని ఉద్దేశపూర్వకంగా కారుతోటి గుద్ది కారుని ఆవిడ పైన ఎక్కించి ఆవిడ చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత ఆ శవాన్ని కూడా దాచిపెట్టడం జరిగింది. దీనిపైన సుదీర్ఘమైనటువంటి విచారణ జరిపిన తర్వాత కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఆ వ్యక్తి కూడా ఉరిశిక్ష విధిస్తున్నట్లు తీర్పిచ్చింది. సో ఎట్టకేలకి ఈ సంవత్సరం ఇంత క్రూరానికి పాల్పడినటువంటి ఇద్దరు kuwaiti పౌరులకు కూడా న్యాయస్థానం ఉరిశిక్షను విధిస్తున్నట్లు తీర్పునైతే విడుదల చేసింది. సో కువైట్కి సంబంధించిన న్యాయస్థానం చెప్తుంది, చట్టం అనేటువంటిది ఎవరికైనా సరే ఒకటే, కువైట్కి సంబంధించిన పౌరులకైనా ప్రవాసీలకైనా ఒకటే. ఎందుకంటే చాలామంది అనుకుంటూ ఉంటారు ప్రవాసీలకు మాత్రమే ఇక్కడ శిక్షలు పడుతూ ఉంటాయి, kuwait వాళ్ళకి పడవు అని చెప్పేసి. సో ఇప్పుడు చూడండి, కువైట్కి సంబంధించిన ఇద్దరు పౌరులకు కూడా ఉరిశిక్షణ ఏదైనా విధించింది. సో అలా ఉంటాయి కువైట్లో చాలా కఠినమైనటువంటి శిక్షలు అయితే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నటువంటి చట్టాలను తెలుసుకొని దానికి అనుకూలంగా ఉన్నట్లయితే చాలా మంచిది. కువైట్లోని జహ్రా గవర్నరేట్లో ఒక స్కూల్ పార్కింగ్ ప్లేస్లో ఒక వెహికల్ అనుమానాస్పదంగా ఆపి ఉంది. అటుగా వెళ్తున్నటువంటి పెట్రోలింగ్ సిబ్బంది ఆ వెహికల్ని గమనించారు. ఎందుకు ఇక్కడ ఈ వెహికల్ ఆపి ఉన్నారు అని చెప్పేసి ఎవరికి చెప్పకుండా సీక్రెట్గా ఆ వెహికల్ దగ్గరికి చేరుకున్నారు. వాళ్ళు నడిచి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి చూస్తే ఒక ఇద్దరు యువకులు అక్కడ మాద్రవ్యాల్ని సేవించడం జరుగుతుంది. దాంతో ఆ ఇద్దరు వెహికల్ని ఆ ఇద్దరు యువకుల్ని అదుపులో తీసుకున్నారు. వారి దగ్గర నుంచి మాద్రవ్యాలు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. షాబు అలాగే లిరికా మాత్రలు ఇలాంటివి స్వాధీనం చేసుకున్నారు. ఆ ఇద్దరు వ్యక్తులపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. ఇదే జహరా గవర్నరేట్లో ఒక మైనర్ యువకుడు ఒక అరబ్ ప్రవాసీ మహిళని బెదిరించి ఆవిడ దగ్గర నుంచి దొంగతనం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉండగా భద్రతా అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అంటే ఈ పిల్లవాడు ఏం చేశాడంటే కత్తితోటి ఆ అరబ్ మహిళని బెదిరిస్తూ ఉన్నాడు. అదే సమయంలో వీళ్ళు గమనించారు. సో డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి ఆ అబ్బాయిని అదుపులో తీసుకున్నారు. అలాగే అతని దగ్గర ఉన్నటువంటి ఆ మారణాయుధాన్ని కూడా అదుపులో స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో మైనర్ కాబట్టి జువెనల్ కోర్టుకి రిఫర్ చేశారు ప్రస్తుతానికి చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం.
సో కువైట్లో ప్రస్తుతానికి గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, కఠినమైనటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో అందులో భాగంగా అలాగే నేరపూరితమైనటువంటి చరిత్ర కలిగిన వాళ్ళని కానీ, అలాగే ఎవరైనా నేరాలకు పాల్పడాలన్నటువంటి ఆలోచన వరకు ఉన్నా సరే అలాంటి వాటిని అణిచివేసేటువంటి దిశగా ప్రస్తుతానికి అయితే kuwait గవర్నమెంట్ ముందుకు వెళ్తుంది. అందులో భాగంగానే ఇలాంటివి ఎక్కడ చిన్న సంఘటన జరిగినా సరే వారిపైన చాలా కఠినమైనటువంటి చర్యలు అయితే తీసుకుంటూ ఉంది. కువైట్కి సంబంధించినటువంటి ఖగోళ శాస్త్రవేత్తలు తెలియజేస్తున్న సమాచారం మేరకు అక్టోబర్ ముప్పై అంటే ఈ నెల ముప్పై తారీఖున ఆకాశంలో ఒక మనకి ఒక తోకచుక్క అయితే కనుక కనపడనుంది. అది చాలా పెద్దదిగా ఉంటుంది. చిన్నపాటి మన బైనాక్యులర్ల తోటి అయితే కనుక దీన్ని చూడడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. సో కువైట్లో ఉన్నటువంటి ఈ సైన్స్ మ్యూజియం ఏదైతుందో అక్కడికైనా మనం వెళ్ళినట్లయితే చాలా క్లియర్గా దీన్ని గమనించడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. సో అది ఈ నెల ముప్పై తారీఖు నుంచి నవంబర్ చివరి వరకు ఉంటుంది. సో నవంబర్ ఈ నెల ముప్పై తారీఖు నుంచి చాలా బ్రైట్గా ఉంటుంది. దాని తర్వాత కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా లైటింగ్ అనేది తగ్గుతూ వచ్చి నవంబర్ చివరికి అది కనపడుతుంది. తర్వాత అయితే ఇంతకీ ఇది ఎక్కడుందంటే సుమారుగా నలభై మూడు మిలియన్ల కిలోమీటర్ల దూరంలో ఉంది. సో చాలా దూరం అది. అయితే ఎక్కడుందంటే మన సౌర కుటుంబంలోనే ఉంది. సౌర కుటుంబంలో మనకి శాటర్న్ అలాగే జూపిటర్ అంటే మనం శని మరియు బృహస్పతి ఈ రెండు గ్రహాల మధ్యలో ప్రస్తుతానికి అనేది కనుక ఉంది. అయితే దీనివలన భూమికి ఎలాంటి ఆపద కానీ లేదు అని చెప్పేసి అంటున్నారు. చాలా పెద్ద తోకచుక్క ఇది. సో అది తిరుగుతూ ఉంది ప్రస్తుతానికి. సో మన భూమికి పైన చూడడానికి ప్రస్తుతానికి అయితే అది కనిపిస్తూ ఉంది. సో రాత్రి వేళల్లో అర్ధరాత్రి వరకు అది కనిపిస్తుందంట. కువైట్లో కూడా ఈ నెల ముప్పై తారీఖు పైన మనం చూడడానికి అయితే అవకాశం ఉంది. సో ఎవరికైనా సరే మంచి లెన్సెస్ కలిగినటువంటి కెమెరాలు ఉన్నట్లయితే కనుక, లేదా బైనాక్యులర్లు ఉన్నట్లయితే మీరు వాటిని, లేదా టెలిస్కోప్ ఏదైనా ఉన్నట్లయితే మీరు వాటిని చూడడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. సో అది చాలా పెద్దగా కనిపిస్తుంది. సో అది ఎక్కడ ఉంటుంది, ఏ ప్లేస్లో ఉంటుంది, ఇలాంటి వాటికి సంబంధించిన డీటెయిల్స్ మీరు గూగుల్ చేసినట్లయితే మీకు క్లియర్గా తెలుస్తుంది. లేదు మీరు కువైట్లో మనకి సైన్స్ మ్యూజియం ఉంది కదా, అక్కడికి వెళ్ళినట్లయితే అక్కడ సపరేట్గా దీనికోసం ఏర్పాట్లుగా చేసినారు చూడడానికి. సో అక్కడి నుంచి కూడా మీరు చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. కువైట్లో లైసెన్స్ లేకుండా మెడికల్ డివైజెస్, ఎక్విప్మెంట్స్, అలాగే ఇంజెక్షన్స్, కాస్మెటిక్స్ ట్రీట్మెంట్లు ఇలాంటివి నిర్వహిస్తున్నటువంటి ఒక స్కిన్ కేర్కి సంబంధించినటువంటి ట్రీట్మెంట్గా నిర్వహిస్తున్నటువంటి ఒక పార్లర్ని కువైట్కి సంబంధించినటువంటి public authority for man power వారు గుర్తించి వారిని అదుపులో తీసుకోవడం జరిగింది. అక్కడ కొంతమంది పనిచేయడం జరుగుతుంది. వాళ్ళకి వారికి కూడా లైసెన్స్ లేవు. అంటే వాళ్ళు ట్రైనింగ్ తీసుకుంటూ వాళ్ళు అయితే కనుక కాదు, అంటే వాళ్ళకి సర్టిఫికేట్స్ అయితే కనుక లేవు, కానీ వాళ్ళు అక్కడ కాస్మెటిక్స్ ట్రీట్మెంట్ అయితే కనుక చేయడం జరుగుతూ ఉంది. సో దాంతో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రిఫర్ చేశారు. దానికి సంబంధించిన ఒక వీడియో కూడా మీరు చూడొచ్చు. సో ఎలాంటి లైసెన్స్ లేకుండా ఇంత పెద్ద ఎక్విప్మెంట్, అంత పెద్ద సెటప్ చేసి అక్కడ వాళ్ళు ఈ కాస్మెటిక్స్ ట్రీట్మెంట్ చేస్తున్నారు అనేసి అంటే ఒకవేళ దానివల్ల ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తే ఎలా ఉంటుందో ఒకసారి చూడండి.
కువైట్లోని సబాహ్ అల్ అహ్మద్ నేచర్ రిజర్వ్ ఏదైతే ఉందో అక్కడికి కువైట్కి సంబంధించినటువంటి ఒక ఇద్దరు యువకులు అక్రమంగా చొరబడి ఫాల్కన్ గద్దలు ఏవైతే ఉంటాయో, ఫాల్కన్స్ ఉంటాయి కదా, వాటిని వేటాడుతుండగా భద్రతాధికారులు అదుపులో తీసుకున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ప్రస్తుతానికి కువైట్లో కొన్ని కొత్త కొత్త చట్టాలు కనుక తీసుకొచ్చున్నారు కదా, అందులో భాగంగా ఎవరైనా ట్రాఫిక్కి ఉద్దేశపూర్వకంగా అంతరాయం కలిగించినా, లేదంటే ఓవర్టేకింగ్ ఉంటుంది ఎలా పడితే అలా చేసినా సరే, లేదంటే సిగ్నల్స్ దగ్గర రెడ్ సిగ్నల్స్ని క్రాస్ చేయడం కానీ, లేదంటే ఇంక వేరే ఏదైనా సరే తీవ్రమైన ఉల్లంఘనకు పాల్పడినట్లయితే అలాంటి వారిపైన కఠినమైనటువంటి చర్యలు కనుక తీసుకుంటున్నారు కదా. ముఖ్యంగా ఈ ఓవర్టేకింగ్ అలాగే ఉద్దేశపూర్వకంగా ట్రాఫిక్ అంతరాయం కలిగించడం ఇలాంటివి కానీ చేసినట్లయితే వారికి సంబంధించిన వెహికల్ని అరవై రోజుల పాటు వీళ్ళు సీజ్ చేయడం జరుగుతుందని చెప్పేసి ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా. ఈ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత సుమారుగా యాభై ఐదు శాతం కేసులు ఏదైనా తగ్గాయని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే సీటు బెల్ట్ పెట్టుకోకపోవడం, ఇలాగ ఉద్దేశపూర్వకంగా ఏదైనా ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తే కనుక జరిమానాలు ఉంటాయి. అలాగే రెండు అరవై రోజుల పాటు వాహనాన్ని జప్తు చేస్తామని చెప్పేసి చెప్పారు కదా. ఇది అమల్లోకి వచ్చినప్పటి నుంచి రెగ్యులర్గా నమోదైనటువంటి కేసులతో పోల్చుకుంటే యాభై ఐదు శాతం వరకు తగ్గాయంట. సో అందుకే గవర్నమెంట్ ఇలాంటి కఠినమైనటువంటి చర్యలు అయితే తీసుకుంటుంది. ఇవి లేకపోతే ఈ కేసులు అలాగే ఉండేటివి. సో ఇలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొన్ని కేసులు అయితే కనుక తగ్గాయని చెప్పేసి దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. గల్ఫ్ దేశాల్లో లభించేటువంటి బంగారం ఏదైతే ఉందో ఆ బంగారానికి వాల్యూ ఎక్కువ ఉంటుంది, అలాగే ప్యూరిటీ కూడా ఎక్కువ ఉంటుంది. సో ఆ కారణం చేత ఇక్కడి నుంచి మన భారతదేశానికి కొంతమంది అక్రమంగా బంగారం తరలించడానికి అయితే ప్రయత్నం చేస్తూ ఉంటారు, అంటే స్మగ్లింగ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. అయితే ఒక్కొక్కసారి వాళ్ళు పట్టుబడిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. దీని గురించి మనం చాలాసార్లు వీడియోలు అయితే చెప్పుకోవడం జరిగింది. అలాంటి సంఘటన ఒకటి చోటు చేసుకుంది. దుబాయ్ నుంచి ఢిల్లీకి ఒక విమానంలో ఒక వ్యక్తి వెళ్ళాడు. అయితే మామూలుగానే జర్నీ ఎలా మనం ఎలా వెళ్తాం అదేవిధంగా వెళ్ళాడు. అక్కడ ఎయిర్పోర్ట్లో దిగాడు. దిగిన తర్వాత చెకింగ్ మొత్తం జరిగింది. అంతా అయిపోయి ఫైనల్ చెకింగ్ జరుగుతున్నప్పుడు అతని దగ్గర ఒక వాటర్ బాటిల్ ఉంది. దానిపైన ఎందుకు అక్కడ ఉన్నటువంటి కస్టమ్స్ అధికారికి ఒక అనుమానం అయితే కలిగింది. సో అదేం పెద్ద చూడడానికి ఏం విచిత్రంగా లేదు, మామూలు వాటర్ బాటిల్ లాగానే ఉంది. ఎందుకు అనుమానం కలిగింది. అయితే తీరా ఓపెన్ చేసి చూస్తే ఏముందంటే అక్కడ ఆ వాటర్ బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్లో అతను బంగారాన్ని పెట్టి తీసుకెళ్ళడం జరుగుతుంది. సుమారుగా అతను తీసుకెళ్తున్నటువంటి బంగారం వచ్చి నూట డెబ్బై గ్రాములు, అంటే మన డబ్బులు చెప్పాలంటే సుమారుగా ఇరవై లక్షల రూపాయలు వాల్యూ కలిగినటువంటి ప్యూర్ బంగారాన్ని అతను తీసుకెళ్ళడం జరుగుతుంది. సో దాంతో అతను అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. అదే ఎయిర్పోర్ట్లో అదే ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఒకరోజు ముందు, ఈ సంఘటన జరగడానికి ఒక్కరోజు ముందే మయన్మార్ నుంచి ఒక మహిళ సుమారుగా తొమ్మిది వందల తొంభై ఏడు పాయింట్ ఐదు గ్రాములు అంటే సుమారు ఒక కిలో బంగారాన్ని అనధికారికంగా తీసుకొస్తూ పట్టుబడింది. సో ఆవిడ పైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. సో ఈ విధంగా బంగారాన్ని దొంగతనంగా తీసుకెళ్ళడానికి చాలా మార్గాలను అయితే ఎన్నుకుంటున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఆలోచించడం జరుగుతూ ఉంది. సో వాళ్ళు ఎన్ని ఎత్తులు వేసినా సరే దానికి పై ఎత్తు వేస్తుంటారు అక్కడ ఉన్నటువంటి కస్టమ్స్ అధికారులు. సో బంగారం తీసుకెళ్లే వాళ్ళు నీతి నిజాయితీగా మనం ఎంతైతే తీసుకెళ్ళచ్చో అక్కడ ఉన్న చట్టాలు ఏవైతున్నాయో ఆ చట్టాలు లోబడి మనం తీసుకెళ్తే ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. అలా కాకుండా మనం చట్టాలను అతిక్రమించి ఆ వాటికి ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ లోబడి కాకుండా మనం మనకు నచ్చినంత తీసుకెళ్ళాలని ట్రై చేస్తే మాత్రం దొరికితే కఠినమైనటువంటి చర్యలు అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది. మొంథా తుఫాన్, ఈ మొంథా తుఫాన్ కారణంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రస్తుతానికి విస్తారంగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. తెలంగాణలో కూడా అక్కడక్కడ వర్షాలు అయితే పడడం జరుగుతుంది. ఈ వర్షం రేపు సాయంత్రం, ఈ తుఫాన్ ఏదైతే ఉందో అది రేపు సాయంత్రం కాకినాడ దగ్గర తీరం దాటేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అప్పుడు ఇంకా భారీ నుంచి అతి భారీ వరకు వర్షాలు పడడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఆ కారణం చేత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటి నుంచే అన్ని భద్రతా చర్యలు అయితే కనుక తీసుకుంటుంది. సో దానికి తగినటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. అలాగే చాలా పాఠశాలలకి అయితే కనుక సెలవులు కూడా ప్రకటించినారు. ఇవాళ సెలవు ప్రకటించారు, అలాగే రేపటికి కూడా సెలవులు కూడా ప్రకటించడం జరిగింది. సో ఈ ముంతా తుఫాన్ కారణంగా ఎలాంటి ప్రాణ నష్టం అయితే జరగకూడదని చెప్పేసి మనం ఆశిద్దాం. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి టైలర్ పని కోసం వీసా కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయన కువైట్లో పది సంవత్సరాలకు పైగా పనిచేసినటువంటి అనుభవం ఇతనికి ఉంది. సో ఆయన స్టిచెస్ అంటే కుడతారు ఆయన బట్టలు. ఈ అందులో ముఖ్యంగా ఈ దిస్దస్తాలు ఉంటాయి కదా, వాటిని కుట్టడంలో పది సంవత్సరాలకు పైగా అనుభవం ఉంది కువైట్లో. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే టైలర్ షాపుల్లో మగవాళ్ళకి సంబంధించినటువంటి దిస్దస్తాలు కుట్టడానికి ఏదైనా వేకెన్సీ కనుక ఉన్నట్లయితే మీకు డిస్ప్లేలో నేను ఆయనకి సంబంధించిన నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అది ఇండియాకి సంబంధించిన నెంబరు, మీరు డైరెక్ట్ కాల్ అయినా చేయొచ్చు, లేదంటే వాట్సాప్ ద్వారా అయినా సరే కాంటాక్ట్ చేయొచ్చు. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లల పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో షేక్ మహిరా ఇవాళ ఒకటో సంవత్సరం పూర్తి చేసుకొని రెండో సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. అలాగే అరుణ్ అనేటువంటి అబ్బాయి ఏడో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ అరుణ్కి శుభాకాంక్షలు తెలియజేస్తుంది తల్లిదండ్రులైనటువంటి మహిమా జ్యోతి మరియు రఘుకుమార్ గారు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై ఏడు రూపాయల ఐదు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ బాగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఆరు దినార్ల ఆరు వందల నలభై ఒక్క పిలుసుగా ఉంది. సో నిన్న ముప్పై ఏడు దినార్ల ఆరు వందల నలభై ఆరు పిలుసుగా ఉంది. ఇవాళ ముప్పై ఆరు దినార్ల ఆరు వందల నలభై ఒక్క పిలుసు చేరుకుంది. అంటే సుమారు ఒక దినార్ వరకు అయితే ఇంకా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై తొమ్మిది దినార్ల తొమ్మిది వందల యాభై ఏడు పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి మంచి మంచి డిజైన్స్ తోటి వస్తువులు అయితే తీసుకొచ్చున్నారు. చాలా తక్కువ బరువుతోటి మంచి మంచి డిజైన్స్ తోటి తీసుకొచ్చున్నారు. కాబట్టి ఎవరైనా బంగారం కొనాలనుకుంటే ఒకసారి మీరు ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయండి. అలాగే అక్కడ వెళ్ళిన తర్వాత మన ఛానల్ పేరు కూడా చెప్పండి, మీకు కొద్దిగా డిస్కౌంట్ కూడా లభిస్తుంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉంటే అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు వంద నెలల పాటు హండ్రెడ్ పర్సెంట్ సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు రెండు వందల శాతం వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం ఒక్క శాతం సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు పది శాతం సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు పది లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా పది నుంచి ఇరవై లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి పద్దెనిమిది నుంచి అరవై నాలుగు సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.